మిథున రాశిలో జన్మించారా? మీ మెదడు ఒకేసారి 10 పనుల గురించి ఆలోచిస్తూ ఏ దారిలో వెళ్ళాలో తెలియక అయోమయానికి గురవుతుందా? మీ మనసు రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నట్టు ఒకటి మంచిదనిపిస్తే మరో క్షణమే మరొకటి సరైందనిపిస్తూ చివరికి ఏ నిర్ణయం తీసుకోలేక నిత్యం నరకం చూస్తుందా? మీ దగ్గర అద్భుతమైన ఆలోచనలు ఉన్నా వాటిని నలుగురిలో ఎలా చెప్పాలో తెలియక తడబడుతున్నారా? మీ తెలివితేటలే మీకు శత్రువుగా మారి మీరు చెప్పే మాటలకు లోకం వక్రార్థులు తీసి మిమ్మల్ని అపార్థం చేసుకుంటుందని బాధపడుతున్నారా? అయితే ఒక్క క్షణం ఆగండి. మీ ఆలోచనల తుఫాను విరామం ఇవ్వండి. ఇప్పుడు చెప్పబోయే మాటలను మీకోసమే చెబుతున్నట్టుగా మీ ఆత్మతో ప్రశాంతంగా వినండి. ఇవి కేవలం అక్షరాల సమూహం కాదు. మీ జీవితాన్ని కమ్మేసిన గందరగోళమనే పొగమంచుని తొలగించి స్పష్టమైన దారిని చూపించే ఒక దివిటి. ఈ విశ్వంలో ఏది యాదృచ్ఛికంగా జరగదు. మనం ఎదుర్కొనే ప్రతి సమస్య, ప్రతి సంతోషం వెనుక గ్రహాల కదలిక, ఆ భగవంతుడి ప్రణాళిక ఖచ్చితంగా ఉంటాయి. ఆకాశంలో సూర్యుడికి అతి దగ్గరగా అత్యంత వేగంగా తిరిగే బుధగ్రహం కేవలం రాతి గోళం కాదు. ఆ గ్రహమే మీ రాశికి అధిపతి. మీలోని చురుకుదనానికి, మీ మాటల్లోని చమత్కారానికి, కొత్త విషయాలను ఇట్టే పట్టేసే మీ గ్రహానికి శక్తికి ఆయనే కారణం. బుధుడి శక్తి పాదరసం లాంటిది. దాన్ని ఒక పాత్రలో బంధిస్తే అద్భుతాలు చేస్తుంది. అదే నేల మీద పడేస్తే చెల్లాచెదురై దేనికి ఉపయోగపడదు. బహుశా ఇన్నాళ్ళు మీరు మీలోనే అపారమైన శక్తిని ఒకే చోట నిలపలేక, దాన్ని ఎలా వాడాలో తెలియక ఇబ్బంది పడి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ చెల్లాచెదురైన శక్తిని ఏకతాటిపైకి తెచ్చి దాని జ్ఞానాన్ని మార్చుకునే సమయం వచ్చేసింది. గత కొన్నాళ్లుగా మీ జీవితం ఎందుకు ఒక చిక్కుముడిలా మారిందో ఇప్పుడు తెలుసుకుందాం.
Mithuna Rasi. మొదటిగా ఈ అదృష్టవంతుల లిస్టులో ఉన్నది మిథునరాశి. ఈ కార్తీకమాసం మిథునరాశి వారికి అన్ని రకాలుగా ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో వీరు చాలా పెద్ద శుభవార్త వింటారు. మిథునరాశివారు కొంతకాలంగా డబ్బు విషయంలో చాలా ఒత్తిడి అనుభవిస్తున్నారు. చేతికి డబ్బులు వస్తున్నా ఖర్చులు కూడా అదే రేంజులో ఉంటున్నాయి. పొదుపు అనేది లేకపోయింది. అయితే ఈ కార్తీక మాసంలో మీ తలరాత మారబోతోంది. లక్ష్మీదేవి కటాక్షం మీపై బలంగా ఉంది. మీరు ఎవరూ ఊహించని విధంగా డబ్బు మీ చేతికి వస్తుంది. ఇది లాటరీ రూపంలో కావచ్చు, లేదా మీరు ఎప్పుడో వర్చిపోయిన ఇన్వెస్ట్మెంట్ రూపంలో కావచ్చు. కొందరికి వారి తాతల నాటి ఆస్తి నుంచి కూడా వాటా అందే అవకాశం బలంగా ఉంది.
మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఆ డబ్బు తిరిగి రాదులే అని ఆశ వదిలేసుకుని ఉంటే ఈ నెలలో వాళ్లే మీకు ఫోన్ చేసి సార్ మీ డబ్బులు తిరిగి ఇస్తున్నాను అని చెప్పే అద్భుతం జరుగుతుంది. అప్పుల బాధతో సతమతమవుతున్న వారికి ఈ నెలలో ఆ అప్పులన్నీ తీరిపోయే మార్గం దొరుకుతుంది. ఏదైనా కొత్త జాబ్ రావడం వల్ల లేదా బిజినెస్లో పెద్ద ఆర్డర్ రావడం వల్ల మీ దగ్గరకు డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఈ డబ్బుతో మీరు ముందుగా మీ అప్పులన్నీ క్లియర్ చేసుకుని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. ఇక ఉద్యోగం చేస్తున్న వారి గురించి చెప్తే మీకు ఇది చాలా మంచి సమయం. మీ ఆఫీస్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పే ఐడియాలను మీ బాస్ మెచ్చుకుంటారు. చాలా రోజులుగా మీరు ఒకే పొజిషన్లో ఉండి ప్రమోషన్ కోసం ఎదురుచూస్తుంటే ఈ కార్తీక మాసంలో ఆ శుభవార్త వింటారు. మీకు ప్రమోషన్తో పాటు జీతం కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవాళ్లు ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. మీ వ్యాపారాన్ని మరింత పెద్దదిగా చేయడానికి ఇది కరెక్ట్ టైం. కొత్త బ్రాంచ్ ఓపెన్ చెయ్యాలనుకున్నా లేదా కొత్త ప్రాడక్ట్ మార్కెట్లోకి తేవాలనుకున్నా అన్నీ సక్సెస్ అవుతాయి. మీకు కొత్త వాళ్లు పరిచయమయ్యి పెద్ద పెద్ద బిజినెస్ డీల్స్ కుదురుతాయి. ఈ డీల్స్ వల్ల మీకు రాబోయే కొన్నేళ్లపాటు డబ్బుకు లోటు ఉండదు. డబ్బు, జాబ్ మాత్రమే కాదు, మీ ఫ్యామిలీ లైఫ్ కూడా ఈ నెలలో చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా రోజులుగా సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా కొత్త కారు కొనాలని మీకు పెద్ద కల ఉంటే అది ఈ నెలలో నెరవేరబోతోంది. మీరు బ్యాంక్ లోన్ కోసం అప్లై చేస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే శాంక్షన్ అవుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం లేదా పెళ్లిలాంటివి చెయ్యాలని ప్లాన్ చేస్తే అవి కూడా చాలా విజయవంతంగా పూర్తవుతాయి. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మీరు ఎక్కువగా దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు. దీనివల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. పాత జబ్బుల నుంచి మంచి రిలీఫ్ దొరుకుతుంది. కర్కాటక రాశి. ఈ కార్తీక మాసంలో అదృష్టం తలుపు తట్టబోతున్న రెండవ రాశి కర్కాటక రాశి. వీరికి ఈ నెల అంతా చాలా శుభప్రదంగా, అదృష్టవంతంగా ఉండబోతోంది. వీరు ముఖ్యంగా మూడు విషయాల్లో టాప్ పొజిషన్కు వెళతారు: గౌరవం, డబ్బు మరియు కుటుంబ సంతోషం. కర్కాటక రాశివారికి ఈ నెలలో సమాజంలో మంచి గౌరవం, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు పనిచేసే ఆఫీస్లో అయినా, మీరు ఉంటున్న ఊర్లో అయినా, మీ కుటుంబంలో అయినా సరే ఆయన, ఆమె చాలా మంచివారు, తెలివైనవారు అనే పేరు మీకు వస్తుంది. మీ మాటకు విలువిస్తారు. ఈ సమయంలో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మీరు మాట్లాడే విధానం చాలా అద్భుతంగా ఇంప్రూవ్ అవుతుంది. మీరు 10 మందిలో నిలబడి మాట్లాడితే అందరూ మిమ్మల్నే చూస్తారు. మీరు చెప్పిన దానికి అందరూ సులభంగా ఒప్పుకుంటారు. ఇది మీ పనులను చాలా సులభంగా పూర్తి చేయడానికి హెల్ప్ అవుతుంది. పొలిటికల్ ఫీల్డులో ఉన్నవారికి లేదా లీడర్షిప్ రోల్స్లో ఉన్నవారికి ఇది ఒక వరం లాంటిది. ఇక డబ్బు విషయం గురించి ఎంత చెప్పినా తక్కువే. కర్కాటక రాశి వారికి ఈ కార్తీక మాసం సడన్ ఫైనాన్షియల్ గెయిన్ అంటే ఉన్నట్టుండి పెద్ద మొత్తంలో డబ్బు చేతికి అందే యోగాన్ని ఇస్తోంది. ఇది ఎలాగంటే మీరు దాచిన డబ్బు కాకుండా బయట నుంచి అనుకునకుండా వస్తోంది.
ఎక్కడైనా మీ డబ్బు ఆగిపోయి ఉంటే, అంటే ఎవరికైనా అప్పు ఇచ్చి అది తిరిగి రాకపోయినా, లేదా ఏదైనా ఆఫీస్ నుంచి మీకు డబ్బు రావాల్సి ఉన్నా, అది ఈ నెలలో ఖచ్చితంగా మీ చేతికి వస్తుంది. డబ్బు సంపాదించడానికి కొత్త దారులు కూడా ఓపెన్ అవుతాయి. జాబ్ చేస్తూనే ఏదైనా చిన్న పార్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చెయ్యాలని ప్లాన్ చేస్తే అది సూపర్ సక్సెస్ అవుతుంది. వ్యాపారంలో ఉన్నవారు ఒక పెద్ద డీల్ క్లోజ్ చేస్తారు. ఈ ఒక్క డీల్ చాలు, మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. అంత పెద్ద లాభాలు వస్తాయి. డబ్బు విషయంలో మీరు చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశివారికి ఈ నెలలో ఫ్యామిలీ లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా పెళ్లైన వారికి వైవాహిక జీవితం చాలా సాఫీగా, ఆనందంగా సాగిపోతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. పిల్లల చదువు విషయంలో కూడా మీరు మంచి వార్తలు వింటారు. వారు పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. కుటుంబంతో కలిసి మంచి మంచి ప్రదేశాలకు ట్రిప్స్ లేదా విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండటం వల్ల మీరు ఆఫీస్ పనుల మీద కూడా బాగా ఫోకస్ చేయగలుగుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా, హ్యాపీగా ఫీలవుతారు. తులారాశి. ఈ కార్తీక మాసంలో లక్ష్మీదేవి కటాక్షం పూర్తిస్థాయిలో ఉన్న మూడవ రాశి తులారాశి. ఈ రాశివారికి ఈ నెల ఒక పెద్ద వరం అని చెప్పాలి. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న వాళ్లకు ఇదొక అద్భుతమైన సమయం. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే రోజులు వచ్చేశాయి. తులారాశివారు చాలా కాలంగా తమ జాబ్లో ఒకే స్థాయిలో ఉండిపోయి ఉండవచ్చు. నేను ఇంత కష్టపడుతున్నా నాకు గుర్తింపు రావడం లేదే అని బాధపడుతూ ఉండవచ్చు. అలాంటి వారందరికీ ఈ కార్తీక మాసం సమాధానం చెబుతుంది. మీ ఆఫీస్లో మీకు కొత్త పెద్ద బాధ్యతలు అప్పగిస్తారు. ఒక కొత్త టీంకి మిమ్మల్ని లీడర్ లేదా మేనేజర్గా చేసే అవకాశం ఉంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ ఈ నెలలో ఖచ్చితంగా వస్తుంది. ప్రమోషన్తో పాటు మీ జీతం కూడా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా పెరుగుతుంది. మీరు చేసే పనికి మీ బాస్ మరియు పై అధికారులు ఫిదా అయిపోతారు. మీటింగులలో మిమ్మల్ని అందరి ముందు నిలబెట్టి మెచ్చుకుంటారు. ఇది మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. మీతో పాటు పనిచేసే కొలీగ్స్ కూడా మీకు పూర్తి సపోర్ట్ ఇస్తారు. ఆఫీస్లో మీ వాతావరణం చాలా పాజిటివ్గా మారిపోతుంది. జాబ్లో ప్రమోషన్ వస్తుంది అంటే ఆటోమేటిక్గా మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న పాత అప్పులు లేదా డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ ఈ నెలలో పూర్తిగా క్లియర్ అయిపోతాయి. మీరు గతంలో ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్ చేసి ఉంటే, ఉదాహరణకు స్టాక్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండ్స్ లేదా భూమి మీద పెట్టి ఉంటే, ఇప్పుడు దాని నుండి ఊహించని విధంగా చాలా మంచి లాభాలు వస్తాయి. మీరు డబ్బును చాలా తెలివిగా మేనేజ్ చేస్తారు. అనవసరమైన ఖర్చులు అన్నీ తగ్గించేసి డబ్బును మంచి వాటి మీద ఇన్వెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తారు. ఈ నెలలో మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. ఆర్థికంగా మీరు చాలా బలంగా తయారవుతారు. కుటుంబంలో కూడా అంతా సవ్యంగా ఉంటుంది. మీ లైఫ్ పార్ట్నర్ మీకు అన్ని విషయాలలోనూ అండగా నిలబడతారు.
వారి సలహాలు మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంట్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. పిల్లలు మీ మాట వింటారు. ఆరోగ్యం విషయంలో కూడా ఎలాంటి పెద్ద సమస్యలు ఉండవు. చిన్న చిన్న జలుబు, దగ్గులాంటివి వచ్చినా వెంటనే తగ్గిపోతాయి. మొత్తం మీద తులారాశి వారికి ఈ కార్తీక మాసం కెరీర్ పరంగా, డబ్బు పరంగా ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది.
మకర రాశి. ఇక ఈ లిస్టులో చివరిగా నాలుగవ అదృష్టరాశి మకర రాశి. ఈ కార్తీక మాసం మకర రాశి వారికి లెక్కలేనన్ని ప్రయోజనాలను తీసుకురాబోతోంది. వీరు తమ కెరీర్ మరియు వ్యాపారంలో ఊహించని రేంజ్లో సక్సెస్ చూస్తారు. అలాగే వీరికి కొత్త ఆస్తులు కొనే యోగం కూడా బలంగా ఉంది. మకర రాశి వారికి ఈ నెలలో వారి పనిమీద ఫోకస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వాళ్లకు కొత్త కొత్త అవకాశాలు తలుపు తడతాయి. మీరు ప్రస్తుతం చేస్తున్న జాబ్ కంటే చాలా మంచి కంపెనీ నుంచి పెద్ద పొజిషన్ మరియు ఎక్కువ జీతంతో మీకు ఆఫర్ వచ్చే అవకాశముంది. జాబ్ మారాలి అనుకునే వారికి ఇది పర్ఫెక్ట్ టైం. మీరు ఉన్న ఆఫీస్లోనే ఉండాలి అనుకుంటే అక్కడ కూడా మీ పనికి మంచి గుర్తింపు వచ్చి మీ స్టేటస్ పెరుగుతుంది. ఇక సొంతంగా వ్యాపారం చేసేవాళ్లు ఈ నెలలో పెద్ద లాభాలు చూస్తారు. మీ కాంపిటీటర్స్ కంటే మీరు చాలా ముందు ఉంటారు. కొత్త టెక్నాలజీ వాడటం లేదా కొత్త మార్కెటింగ్ స్ట్రాటజీలు ప్లే చేయడం ద్వారా మీ బిజినెస్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన పర్మిషన్లు లేదా కాంట్రాక్టులు ఏవైనా పెండింగ్లో ఉంటే అవి ఈ నెలలో సులభంగా క్లియర్ అయిపోతాయి. వ్యాపారంలో ఊహించని విధంగా పెద్ద మొత్తంలో డబ్బు లాభాలుగా వస్తుంది. ఈ రాశి వారికి ఈ నెలలో పర్సనల్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీ భార్య లేదా భర్తతో మీ సంబంధం చాలా స్నేహపూర్వకంగా, బలంగా మారుతుంది. మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది. పెళ్లై చాలా కాలంగా పిల్లల కోసం ఎదురుచూస్తున్న దంపతులకు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో సంతానప్రాప్తి కలిగే శుభ సంకేతాలు బలంగా ఉన్నాయి. ఈ రాశివారికి ఉన్న మరో పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే కొత్త ఆస్తులు కొనుగోలు చేయడం. చాలా రోజులుగా సొంత ఇల్లు, కొత్త కారు లేదా ఏదైనా స్థలం కొనాలని మీరు గట్టిగా ప్లాన్ చేస్తుంటే అది ఈ నెలలో నెరవేరుతుంది. మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రదేశంలో మంచి ఆస్తి దొరుకుతుంది. లోన్ ప్రాసెస్ కూడా చాలా స్మూత్గా అయిపోతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆరోగ్యం కూడా చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటుంది. చూశారు కదా, ఈ కార్తీక మాసం ముఖ్యంగా మిథునం, కర్కాటకం, తులా, మకరం ఈ నాలుగు రాసుల వారికి ఎంత అద్భుతంగా, ఎంత అదృష్టవంతంగా ఉండబోతోందో. వీరికి లక్ష్మీదేవి ఆశీస్సులు నిండుగా లభించి డబ్బు, జాబ్, గౌరవం, కుటుంబ సంతోషం అన్నీ దక్కబోతున్నాయి. అయితే మా రాశి ఈ లిస్టులో లేదు, మరి మా పరిస్థితి ఏంటి, మాకు ఈ నెల బాగోదా అని మిగతా 8 రాసుల వారు అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
కార్తీక మాసం అనేది హిందువులందరికీ చాలా పవిత్రమైన మంచి నెల. ఈ నెలలో ఉండే పాజిటివ్ వైబ్రేషన్స్ అందరి మీద మంచి ప్రభావమే చూపిస్తాయి. కాకపోతే ఈ నాలుగు రాసుల వారికి గ్రహాల సపోర్ట్ కొంచెం ఎక్స్ట్రాగా ఉంది. అందుకే వారికి ఫలితాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. మీ రాశి ఏదైనా సరే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతిరోజూ లేదా కనీసం సోమవారం మరియు పౌర్ణమి రోజైనా సరే ఇంట్లో దీపం వెలిగించండి. శివాలయానికి లేదా విష్ణు ఆలయానికి వెళ్లి దండం పెట్టుకోండి. పేదవారికి మీకు తోచిన సహాయం చెయ్యండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. భక్తితో మీరు చేసే చిన్న పని కూడా మీకు పెద్ద మంచిని చేస్తుంది. శివకేశవుల అనుగ్రహం, లక్ష్మీదేవి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ మంచి జరగాలి.